శిష్యుడు అవలంబించాల్సిన సాధనా మార్గాలు ఏవండి?
అందరి శిష్యులకి ఒకే రకమైన సాధన ఉండదు, అలా అనుకోకూడదు. ఒక్కొక్క శిష్యుడికి ఒక్కొక్క విధమైన సాధన ఉంటుంది. అందరికీ ఇచ్చిన మందులే అందరూ మింగేందుకు వీల్లేదు కదా. ఎవరి రోగానికి తగ్గట్టుగా అలా మందుల్ని గురువు ఇస్తూ ఉంటాడు. కాబట్టి మన రోగం ఏమిటో తెలుసుకుని గురువు ద్వారా ఆ మందు మనం తీసుకుని ఆ మందుని సాధనగా పట్టుకుని సాధన చేయాలి. కాబట్టి శిష్యులకి కొన్ని నియమాలు తప్పనిసరిగా ఉంటాయి. ఫండమెంటల్ రూల్స్ అని మనం ఇంగ్లీష్లో చెప్పినట్టుగా కొన్ని తప్పనిసరిగా అందరూ పాటించవలసిన నియమాలు ఉంటాయి. ఆ నియమాలతో పాటుగా ఒక్కొక్క శిష్యుడికి ఒక్కొక్క సాధన గురువు చెప్తారు. ఆ సాధనని వాళ్ళు చేసుకోవడం చాలా ఉత్తమం. లేదా సామూహికంగా మీరందరూ ఈ మంత్రం చేసుకోండి, లేదా సామూహికంగా మీరందరూ ఈ సాధన చేసుకోండి, ఇటువంటి ప్రాణాయామం చేయండి అని చెప్తే అది అందరికీ అన్వయిస్తుంది. ప్రత్యేకంగా ఒక్కొక్క శిష్యుడికి ఒక్కొక్క గురువు చెప్పిన సాధన ఏదైతే ఉందో అది చాలా ముఖ్యం.
మౌనంలో కూడా ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు అని అంటూ ఉంటారు. అసలు చెబితేనే అర్థం కాని వాళ్లకు మౌనంలో ఏం అర్థమవుతుంది?
అది మౌన భాష. మౌన భాషకి చెవులతో పని లేదు, నోటితో పని లేదు. దానికి హృదయం కావాలి, మనస్సు ఉండాలి, తెలుసుకోవాలి అనే మనస్సు ఉండాలి. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వసదృషిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. దక్షిణామూర్తి మౌన వ్యాఖ్య, మౌనంగానే ఆయన బోధించారట. ఆయన గురువు శిష్యుడు, ఆ గురువు యువ, శిష్యులు వృద్ధులు, అది విశేషం. అటువంటి ఆ సన్నివేశాన్ని మనం దక్షిణామూర్తిలో చూస్తాం. ఆ మౌనాన్ని అర్థం చేసుకోవాలి అంటే ఆ గురువు మీద కేంద్రీకృతమైన మనస్సు కావాలి. అప్పుడు గురువు యొక్క మౌన భాష మనకు అర్థమవుతుంది. గురువు మీద అంత అచంచలమైన విశ్వాసము, అనన్యమైన భక్తి ఉన్నప్పుడు గురువు యొక్క మౌన భాష మనకు అర్థమవుతుంది. అది అందరిలోనూ రాదు కాబట్టి గురువులు మాట్లాడుతూ ఉంటారు, చెప్పాలి కాబట్టి, అర్థం చేయించాలి కాబట్టి. అవి బాగా విన్నప్పుడు, అంటే ఎప్పుడూ గురువులు మాట్లాడుతూనే ఉండాలి అని అనుకోకుండా వాళ్ళు మాట్లాడినప్పుడు జాగ్రత్తగా విని దాన్ని బాగా మనస్సులో పదిలపరుచుకుని దాన్ని మననం చేసుకుంటూ దాన్ని గుర్తుంచుకున్నప్పుడు ప్రతి అక్షరము మనకి సూక్ష్మంగా మోక్షాన్ని ఇస్తోంది అనే నమ్మకంతో మనం ఉన్నప్పుడు గురువు మౌనం కూడా మనకి అర్థం.